Telangana రాష్ట్ర ప్రజలకు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో ఒకసారి మనం చూద్దాం. అక్టోబర్ పద్నాలుగున పోపా ప్రతిభా పురస్కారాలు, సో దానికి అర్హులైనటువంటి వారికి ఈ పురస్కారాలు బహుమతులు అందజేయడం జరుగుతుంది. రైతులు భరోసా అందేదెప్పుడు? రైతు భరోసా అందేదెప్పుడు? ప్రతి ఏటా పదిహేను వేల రూపాయలు. అదేవిధంగా రైతు తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. అక్టోబర్ పద్నాలుగున పోపా ప్రతిభా పురస్కారాలు, సో దానికి అర్హులైనటువంటి వారికి ఆ బహుమతులను ఆ పురస్కారాలని అందజేయడం జరుగుతుంది. సో అందరూ పెద్దలు, ప్రముఖులు, ఉన్నటువంటి న్యాయవేత్తలు అందరూ పాల్గొనాలని చెప్పేసి కోరుతాము. రైతు భరోసా అందేదెప్పుడు? మరో ఆరు నెలల్లో ముగియనున్న వానాకాల సీజన్, ఆ సన్న ఓట్లకి బోనస్ పై కూడా సందిగ్ధం. ఆ రుణమాఫీకి సరైన మార్గదర్శకాలు లేవు, కరువు, సాంకేతిక సమస్యలతో రుణమాఫీకి పలువురు రైతులు దూరం. ప్రభుత్వ ప్రకటనపైనే రైతుల ఆశలు. వాస్తవానికి ఈనాడు ఏదైతే రైతు రుణమాఫీ ఏది ఉందో దానికి ఉన్నటువంటి మేనిఫెస్టోలో రేషన్ కార్డు ఉన్న వారికే ఈ రైతు రుణమాఫీ చేస్తామన్నట్టుగా చెప్పలేదు. సో ఆ ప్రకటన వేయకుండా ఈనాడు రైతు రుణమాఫీలో భాగంగా రేషన్ కార్డు లేనటువంటి రైతులకి ఆ రుణమాఫీ కార్యక్రమాలను ఆపడం జరిగింది. టెక్నికల్ ఇష్యూ ఉంది, ఆ ఇష్యూ ఉంది, ఈ ఇష్యూ ఉందని దయచేసి ఉన్నటువంటి రైతులతో మీరు చెలగాటమాడొద్దు, రైతుల ఓట్లతో మీరు గద్దెనెక్కి కూర్చున్నారు. ఈనాడు ప్రభుత్వాన్ని ఇచ్చింది మీరు రైతు ప్రజలు, ఉన్నటువంటి నిరుపేద రైతుల ఓట్లతోని మీరు గద్దెలను ఎక్కినాక ఈనాడు రైతులను ఇబ్బంది పెట్టే విధంగా రైతు రుణమాఫీకి రేషన్ కార్డులు కావాలి, ఆ కార్డులు కావాలంటే రేషన్ కార్డులు ఎందుకు ఇవ్వలేకపోయినారు? రేషన్ కార్డులని మీరు మేనిఫెస్టోలో ఎందుకు ఇన్వాల్వ్ చేయలేదు? రేషన్ కార్డు ఉన్న వాళ్ళకే ఇది ఇస్తామని ఓట్లు పడ్డాయి, గద్దెనెక్కిరు, కూసురు, అయిపోయాయి. కానీ ప్రజలు మాత్రం బుద్ధి చెప్తారు. దయచేసి ఆలోచించుకోండి. ఉన్నటువంటి రుణమాఫీ చేస్తారా? అందరికీ చేయండి. కొంతమందికి చేసి కొంతమంది చేయక ఈనాడు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటారు, మనోవేదనకు గురవుతున్నారు. తోటి రైతులకి రుణమాఫీ జరిగింది, మాకెందుకు జరుగుతలేదు, అది రుణమాఫీ అయితే మాకు సంతోషంగా ఉంటుంది కదా అని చెప్పి మనోవేదనకు గురవుతున్నారు. ఒకసారి ఆలోచించుకోవాలి. ఈనాడు రైతాంగము, ఉన్నటువంటి రైతులు, ఉన్నటువంటి గ్రామీణ ప్రాంత ప్రజలు కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకోవడానికి కృషి చేసినారు. ఈనాడు సిటీ ఏరియాస్లో పోలిస్తే ఉన్నటువంటి రూరల్ ఏరియాస్ ప్రజల ఓట్లు శాతం ఎక్కువ ఉంది. సో దయచేసి ప్రభుత్వం వెంటనే నిర్ణయం తీసుకొని రైతులను ఆదుకోవాలని చెప్పేసి కోరుతాను. లేదంటే తగిన బుద్ధి అదే రైతులు తిరిగి చెప్పాల్సిన అవసరం ఉంటుంది. ఆరుగారం శ్రమించి ఆ పంట పండించే రైతన్నకు బాసటగా ప్రభుత్వాలు అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టినప్పటికీ అవి సకాలంలో రైతులకు చేరకపోవడంతో రైతులు నష్టాలు ఊబిలో కూరుకుపోయి అప్పులు పాలవుతున్నారు. రైతు భరోసా, రైతు బీమా, సన్నవడ్లకు ఐదు వందల రూపాయలు బోనస్ ఉన్నది చక్కగా ఇస్తే చాలు, ఐదు వందల బోనస్ ఇస్తారో ఇయ్యరో కానీ ఫస్ట్ రుణమాఫీ అయితే చేసి ఉన్నటువంటి రైతులకు అన్ని బెనిఫిట్స్ అంతే విధంగా చేయండి. ఇక బోనస్ దేవుడెరుగు అని. రైతు భరోసా, రైతు బీమా, సన్న వడ్లకు ఐదు వందల రూపాయలతో బోనస్, రెండు లక్షల రుణమాఫీ, ఫసల్ బీమా యోజన ఒకటేంటి రైతుల కోసం ఎన్నో పథకాలు కానీ అమలులో మాత్రం అనేక అడ్డంకులు. ప్రభుత్వం అధికారుల మధ్య సమన్వయ లోపంతో అనేక సంక్షేమ పథకాలు రైతులు సకాలంలో అందడం లేదు. ఇది వాస్తవం.
చెప్పుడు మట్టుకే ఉంటుంది, పేపర్ల ప్రింట్లు సోషల్ మీడియాలో చెప్పుడు ఉంటుంది, కానీ చేతల కాడికి పోయే వరకు గుండుసున్నా. ఎంతో మంది రైతులు ఇబ్బంది పడుతున్నారు. సభ్యత్వ నమోదు ఓ సైద్ధాంతిక ఉద్యమం, పార్లమెంట్ సభ్యుడు రఘునందన్ రావు. సో ఉన్నటువంటి సభ్యత్వ నమోదు కార్యక్రమాల్లో రఘునందన్ రావు గారు పాల్గొనడం జరుగుతుంది. రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించాలి, కలెక్టర్ డాక్టర్ సత్యశారద్. ఆసుపత్రి హెచ్ఓడీలతో కలెక్టర్ సమీక్ష. ఒక్కరోజు కాదు కలెక్టర్ గారు, రోజు ఒకసారి సమీక్ష నిర్వహించండి. రోజు ఉన్నటువంటి అక్కడ ప్రాంతాలల్లో గవర్నమెంట్ హాస్పిటల్లో పరిస్థితులు చూడరు ఒకసారి, ట్రీట్మెంట్లు ఎట్లున్నాయి, మందులు ఉన్నాయా లేవా, నిత్యావసర ఎమర్జెన్సీ ఆ పనిముట్లు ఉన్నాయా లేవా, బాత్రూమ్ చక్కగా ఉన్నాయా, పేషెంట్లకి అన్ని వసతులు ఉన్నాయా ఒకసారి చూడరు, అప్పుడు అర్థమవుతుంది. కరవడిలో ఒప్పందం పర్యటన, అటవీ అభివృద్ధి ప్రణాళికలు. సో అటవీ శాఖను కూడా మనం డెవలప్మెంట్ చేసుకోవాలి. నాడు ఆ పర్యావరణ ప్రకృతిని రక్షించుకోవడానికి అభివృద్ధి దిశగా ముందుకెళ్లడం చాలా సంతోషకరం. వరంగల్లో పిసిసి చీఫ్ పర్యటన, మహేష్ కుమార్ గౌడ్ కు స్వాగతం పలికిన నాయని కడియం కావ్య. తెలంగాణ ప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా నియమితులైన తర్వాత మొదటిసారి హనుమకొండ జిల్లాకు విచ్చేసిన బొమ్మ మహేష్ కుమార్ గౌడ్ కు మంత్రి పొన్నం ప్రభాకర్ గౌడ్ కు హనుమకొండ జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు, పశ్చిమ నియోజకవర్గ శాసనసభ్యుడు నాయిని రాజేందర్ రెడ్డి, వరంగల్ పార్లమెంట్ సభ్యురాలు డాక్టర్ కడియం కావ్య మణికొండ వద్ద బుకే ఇచ్చి ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యేలు రేవూరి ప్రకాష్ రెడ్డి, కేసీఆర్, కేఆర్ కేఆర్ నాగరాజు, ఎమ్మెల్సీలు, స్థానిక ప్రజాప్రతినిధులు, నాయకులు తదితరులు పాల్గొన్నారు. సో ఈ విధంగా మరి మహేష్ కుమార్ గౌడ్ గారికి ఘన స్వాగతం పలికినట్టుగా మనం ఇక్కడ చూసుకోవచ్చు. దేశాన్ని పరిపాలిస్తున్న గాడ్సే వారసులు, రాహుల్ గాంధీపై విషం జిమ్ముతున్న బీజేపీ, టీపీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్. సో ఇది రాహుల్ గాంధీ పైన ఏదైతే దేశాన్ని పరిపాలిస్తున్న గాడ్సే వారసులు అన్నట్టుగా చెప్పడం జరుగుతుంది. సో ఇది మనం చూస్తా ఉన్నాం ఈ రోజు వరంగల్ వాయిస్ దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.